ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచరి. ఇంకెవరు విశ్వాసం ఉంచలే? ఐదుగురు కోసం ఆ సూచక్రియ చేశాడు. గమనించాలి, యేసుక్రీస్తు వాళ్ళ అమ్మ వాళ్ళ యొక్క సహోదరులు విశ్వాసం ఉంచలేదు అక్కడ. లేకపోతే ఆ నీళ్లు తోడి తీసుకుని వచ్చినటువంటి పరిచారకులు విశ్వాసం ఉంచలే. పెండ్లు కుమారుడు పెండ్లు కుమార్తె విశ్వాసం ఉంచలేదు. విందు యజమాని విందు ప్రధాని విశ్వాసం ఉంచలేదు. ఎవరు విశ్వాసం ఉంచారు? ఈ ఐదుగురి శిష్యులు. ఆ ఐదుగురి శిష్యులు నీళ్లు తోడలేదు, ఏమీ చేయలేదు. కానీ దేవుడి యొక్క మహిమ అక్కడ బయలుపరచబడినప్పుడు కావలసిన స్పందన, విశ్వాసం ఉంచుట అనేది ఆ ఐదుగురే చేశారు. మనలో చాలామందివి ఆ మహిమ తాలూకా విషయాలు మనం గ్రహిస్తూ ఉంటాం, మహిమను అనుభవిస్తూ ఉంటాం. ఆ ద్రాక్షరసాన్ని అందరూ తాగారు, ఊర్లో అందరూ తాగారు, అబ్బాబా వాహ్వా వాహ్వా అని అన్నారు. కానీ ఎందుకే అది ఇచ్చింది ఎందుకో అక్కడ దేవుని మహిమ ఏంటో ఎవరు గ్రహించలే, వాళ్ళు ఎదురు చూడలే. దేవుని కుమారుడు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన మహిమ ఉంటుంది, మన విశ్వాసంలో ఎదగొచ్చు అనేది వాళ్ళకి అర్థం కాలే. చాలాసార్లు మనం దేవుడు ఇక్కడ ప్రత్యక్షం అవుతాడు, ఇక్కడ నాతో మాట్లాడతాడు, ఈ మూమెంట్లో నాతో మాట్లాడతాడు, ఏళ్ళ ద్వారా దేవుడు నాతో మాట్లాడతాడు, ఇంకో విధానంలో ఇది అట్లా మనం అనుకున్నాయి. అసలు దేవుడు మనతో మాట్లాడే చాలా మూమెంట్స్ని, ఆయన మనల్ని కలవడానికి వచ్చిన చాలా ప్రాముఖ్యమైనటువంటి సందర్భాల్ని మనం మిస్ చేసుకుంటూ ఉంటాం. ఒకనొక దినాన్ని అంటాడు, నేను ఆ రోజు వచ్చాను కదా అంటాడు. నువ్వెప్పుడు వచ్చావు ప్రభువా? నువ్వెప్పుడు ఆకలి కొన్నావు ప్రభువా? నువ్వెప్పుడు దప్పికొన్నావు ప్రభువా? నువ్వెప్పుడు పలానా ప్రభువా? నువ్వెప్పుడు చెరసాలలో ఉన్నావు మేము చూడడానికి రాలేదు అని మనం అంటాం అనమాట. మత్తయి సువార్త 25 అధ్యాయంలాగా పలానా రోజున ఇచ్చేసాను కదా. మనం ఆ అవకాశాన్ని జారవిడుచు, ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేయము. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క స్వరూపము, ఆయన యొక్క శక్తి మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ ప్లేసెస్లో, మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో, ఆ సందర్భాల్లో ఆయన రివీల్ చేస్తాడు. ఆయన శిష్యులు మాత్రమే విశ్వాసము ఉంచగలరు అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి.